తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన ఇంకా ఇంతవరకు ఎటువంటి అభ్యర్థుల లిస్టు విడుదల చేయడం జరగలేదు. అయితే దీని వెనుక కారణాలు ఏంటి అని వివరించేందుకు మనతో పాటు లైవ్లో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్ అండ్ జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. ఇప్పుడు ఆవిడతో అడిగి వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అండి.
మేడం మనం చూసుకున్నట్లయితే ఎలక్షన్స్కి పెద్ద టైం ఏం లేదు, బట్ ఇప్పటి వరకు టీడీపీ అయితే ఏంటి, జనసేన అయితే ఏంటి, అభ్యర్థులు ఎవరు పార్టిసిపేట్ చేయబోతున్నారు ఎలక్షన్స్లోనే లిస్ట్ కానీ ఎటువంటి నేమ్స్ కానీ రిలీజ్ చేయడం జరగలేదు. అంటే ఇంతవరకు ఒక ఖరారు చేయలేదంటారా? వాళ్ళ నేమ్స్ ప్రకటించకపోవడానికి కారణం ఏంటి మేడం?
ముఖ్యంగా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు సీట్ల కేటాయింపు విషయంలో కానీ, అభ్యర్థుల విషయంలో కానీ మీరు చూస్తే వైసీపీలోనే చాలా వ్యతిరేకత వచ్చింది. ఒకటే పార్టీ, ఒకటే అభ్యర్థులు, గతంలో పేర్లు ఏదో మారుస్తూ ఉంటేనే ఇంత అభ్యర్థులు వస్తుంటే, గతంలో జనసేన నూట నలభై చోట్ల పోటీ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు నూట నలభై అభ్యర్థుల్లో ఒక నలభై మందిని తీసేద్దామా, ఒక యాభై మందిని తీసేద్దామా, డెబ్బై మందిని తీసేద్దామా, ఎనభై మంది తీసేద్దామా, అసలు నూట నలభైలో నూట యాభై అంటే నూట వంద పైన తీసేద్దామా అంటే కూడా నలభై మందే.
ఓకే.
ఆ నలభై మందికి సీట్లు ఇస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒకందుకు అనుకుంటే, సరేలే గతంలో కూడా మనం ఇప్పుడు ముఖ్యంగా మనం అసెంబ్లీలో ఒక బలమైన ముద్ర వేయాలని నిర్ణయించుకున్నాము. ఎంతమంది అభ్యర్థులతో వెళ్ళామనేది కాదు, ఎంత భారీ మెజారిటీతో వెళ్ళామనేది ఇంపార్టెంట్ అని నిన్నటి రోజు కళ్యాణ్ గారు కూడా మంచి స్టేట్మెంట్ ఇచ్చారు.
ఓకే.
అదే రకంగా ఎన్ని చోట్ల పోటీ చేస్తున్నాము అనేది డిక్లేర్ చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మీడియా కథనాల ప్రకారం ఇరవై ఐదు సీట్లను ఒకళ్ళు, ఇరవై ఎనిమిదిని ఒకళ్ళు, ముప్పై ముప్పై రెండు మించి ఇక ఇవ్వలేమంటూ ఒకళ్ళు, వాళ్ళైతే ఇరవైకే ఒప్పుకున్నారంటూ, అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి అండి.
ఎస్.
ఏదైనా సరే ఈసారి జరగబోయే ఎలక్షన్స్ ఒక త్యాగాల గుర్తు. ఎంతో మంది వాళ్ళ మనోభావాలు ఇబ్బంది కలిగినా సరే రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్న అన్నయ్య వెనకాల వెళ్ళాలి అనేది ఒక దృఢమైన సంకల్పం అండి.
ఓకే.
సో ఖచ్చితంగా అభ్యర్థులు ఇంత అంటే అసలు భయంకరమైన వ్యతిరేకత బిగినవుతుందేమో అని అధికార పార్టీ వాళ్ళు ముందుగానే అంచనా వేసి అదంతా మన వైపుకే వచ్చేస్తుంది, అంటే వాళ్ళకి వ్యతిరేకం వెళ్ళిన వాళ్ళు మొత్తం మన వైపుకే వచ్చేస్తారు అని.
ఓకే.
కానీ వ్యతిరేకత వెళ్తుందేమో కానీ ఎవ్వరూ తల ఒగ్గి పక్కకు పోరు. కోపం వస్తే ఎవరి మీద పోట్లాడుతాం, మన అనుకున్న వాళ్ళమే కదా పోట్లాడుతాం. సో మా అన్నయ్య అలా ఎలా అన్నయ్య, అలా ఎలా చేస్తారు, ఇలా ఎలా చేస్తారు అని అడుగుతారు, మాట్లాడుకుంటారు, డిస్కషన్ చేసుకుంటారు. అండ్ then అన్నయ్యతో కలిసే పని చేస్తారు.
yes.
ఎందుకంటే అన్నయ్యని వదిలిపోవడానికి ఎవరికి మనసు రాదండి. ఎందుకంటే అన్నీ పోగొట్టుకుని రెండు చాట్ల ఓడిపోయి తన బిడ్డలకి నేను చనిపోయిన తర్వాత ఉపయోగపడాల్సిన డబ్బులు కూడా ఏదైతే తన పార్టీ ఆఫీస్ కోసం ఖర్చు చేశారు. అప్పట్లో అమరావతి కోసం పాటుపడ్డ ఆయనకి అమరావతిలో కొంత ప్లేస్ ఇస్తారు, కట్టుకోమని అవకాశం కల్పిస్తారు, అవన్నీ నాకొద్దు అంటూ నా సొంత డబ్బుతో నేను కట్టాలి అనే దృఢమైన సంకల్పంతో చేశారు. ఇది కూడా తన అభ్యుదయ భావాలు నచ్చి వచ్చినటువంటి సైన్యం మేమందరం, వీర మహిళలు కానీ జన సైన్యం కానీ, ఆయన ఆదర్శాలు అభ్యుదయ భావాలు ఆయన్ని గొప్పగా చూడాలని అనుకుంటున్నాం.
Okay.
ఎందుకంటే ఎందుకు ఇంతమంది ఎమ్మెల్యేలు కావాలని అడుగుతున్నాం అంటే, ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉంటే ఆయనకి పవర్ పెరుగుతుంది అని. ఆయన ఎప్పుడు పవర్ స్టారే. ఇవాళ మనం వచ్చి ఆయన పవర్ ఏం పెంచాల్సిన పని లేదు.
Yes.
ఒక వ్యక్తి అధినాయకుడు, గొప్ప ఆదర్శాలు గల వ్యక్తి తనెప్పుడు పెరగాలనుకోడు, ప్రజలు బాగుండాలని.
Yes.
ఏ రాజకీయ పార్టీ అయినా సరే తన ప్రయోజనాల కోసము, వారు పదవుల్లో ఉండడం కోసమో పనిచేస్తారు. కానీ మా అధినాయకుడు మాత్రం నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాజధాని రైతుల కన్నీళ్లు తుడవడం కోసం, పోలవరం పూర్తి అవ్వడం కోసం, రాష్ట్ర భవిష్యత్ తరం కోసం కష్టపడుతున్నాడు. అదే రకంగా నిన్నటి రోజు కూడా ఎన్నికల ముందు వచ్చే రాజకీయ నాయకుల్లా కాదు, ఏదైతే భవిష్యత్ తరాల్ని ఆలోచించే రాజనీతిజ్ఞులుగా మనం మారాలి, మనం పని చేయాలి, ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ప్రశ్నించే పార్టీ, మార్పు తీసుకొచ్చే పార్టీ జనసేన అని అసెంబ్లీలో మన వంతుగా మనం బలమైన ముద్ర వేయాలి. ఎన్ని చోట్ల పోటీ చేస్తున్నాం అనేది కాదు, ninety eight పర్సెంట్ భారీ మెజారిటీ.
Okay okay madam, అయితే మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు టీడీపీ కానీ జనసేన కానీ చెర్రెండు సీట్లు ప్రకటించడం జరిగింది. సమన్వయ లోపం ఉంది, అందుకే ఇంతవరకు అభ్యర్థులను ఎటువంటి లిస్ట్ని విడుదల చేయలేకపోతున్నారని అయితే వార్తలు వినిపిస్తున్నాయి మేడం. అంటే పార్టీల మధ్య పొత్తులో ఏమైనా తేడా ఉందంటారా?
పార్టీల మధ్య పొత్తులో తేడా అనేది అధినాయకులు ఎక్కడ ఒత్తిడి ఒత్తిడి వల్ల, ప్రజల ఒత్తిడి వల్ల అధినాయకులు ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది.
విభేదాలు కానీ?
ఆ ఒత్తిడి మీకే కాదండి, నాకు కూడా ఉంది. మీరు మీ ఒత్తిడి వల్ల రెండు అభ్యర్థులను కేటాయిస్తే నాకు కూడా జన సైనికుల మధ్య ఒత్తిడి పెరుగుతుంది.
ఓకే, ఎస్,
సరే నేను కూడా రెండు ప్రకటిస్తున్నాను అన్నాడు, అయిపోయింది దాంట్లో.
ఓకే. మరి పూర్తి లిస్ట్ ఎప్పుడు విడుదల చేయబోతున్నారు మేడం?
సో దాంట్లో ఎక్కడ విభేదం లిస్ట్ దగ్గరకు వచ్చేటప్పటికండి బీజేపీతో కలిసి ప్రయాణం అది ఎంతవరకు అనేది ఇంకా డిక్లేర్ అవ్వలేదు కాబట్టి, so సీట్ల కేటాయింపు టీడీపీ జనసేనే నాలుగైదు సార్లు భేటీలు అవుతున్నాయి.
Yes yes
కేవలం అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని అభ్యర్థుల మనోభావాలు ఇబ్బంది పడకూడదని, ఇన్ని సీట్లు అయితే ఇబ్బంది అవుతుంది ఇంకొంచెం పెంచండి అనో, లేకపోతే ఈ సీట్లతో కాదు ఇంకొంచెం ఉండాలనో, అభ్యర్థి ఇతను కాదు ఇతన్ని పెట్టాలనో భయంకరమైన డిస్కషన్ జరుగుతుందండి.
yes
మా గురించి ఆలోచించి అధినాయకులు తర్జన భర్జనలు పడుతూ ఒకసారి రెండు సార్లు తేల్చుకోవాల్సిన భేటీని నాలుగైదు సార్లు భేటీలుగా కూర్చుంటుంది.
yes
మా యందు దయ ఉంచి, ఎందుకంటే వాళ్ళ సీటు వాళ్ళకి కన్ఫామ్, కానీ అభ్యర్థి అతను ఉండకూడదు, ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి కాదు అతనే ఉండాలి, ఇతను సీనియారిటీ ఉంది ఇతనికి ప్రకటించాలి, ఇతను మా దాంట్లో కీలకం, ఇతనికి అవగాహన కల్పించ అవకాశం కల్పించాలి, ఇవంతా అక్కడ ఎన్నికల అభ్యర్థుల గురించి డిస్కషన్ చేస్తూ అధినాయకులు అంటే మన గురించి మనకంటే ఎక్కువ ఆలోచించేవారు గురువులు, రాజనీతిజ్ఞులు, రాజకీయ నాయకులు. సో ఇటువంటి వ్యక్తులు ఈ రోజు నాలుగైదు సార్లు భేటీ అయ్యి మాక్సిమం రేపో ఎల్లుండో అట్లీస్ట్ పదో తారీఖు లోపు ఖచ్చితంగా లిస్టు ప్రకటించేస్తారు.
Okay
అది ఒకటో లిస్టు, రెండో లిస్టు, ఇన్ని కాకుండా ఒకేసారి ప్రకటిస్తారేమో అనేటువంటి ఊహాగానాలు ఉన్నాయి.
okay okay ma'am.
ఎనీవే Time తక్కువ ఉంది కాబట్టి తొందరగా పనిచేసుకోవాలి. బీజేపీ కలిసి రావడం వల్ల తెలంగాణ ఎన్నికలు మనం చూసాం.
Yes
మళ్ళీ అదే రకంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో కూడా అదే ముద్ర పడుతుందేమో. నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చినటువంటి బీజేపీతో కలిసి ప్రయాణం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎన్నికలలో ఏదైతే వైసీపీని గద్దదించడం అనే వ్యూహంలో బీజేపీతో కలిసి పోరాడితే మళ్ళీ దెబ్బ పడిపోతది అనేది ఒకటి. సెంట్రల్ సపోర్ట్ లేకుండా ఒక అడుగు వేయడం ఎంతవరకు శ్రేయస్కరం, కత్తి మీద సాన్లాగా ఈసారి ఎలక్షన్స్ జరపగలుగుతామా అనే అనుమానంతో ఒక పక్కన.
yes
వీటన్నిటికంటే మించి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళొస్తున్నారు, మళ్ళీ అవినాష్ రెడ్డి గారు బెయిల్ పొడిగిస్తున్నారు. సో ఇప్పటికీ కూడా వైసీపీ బీజేపీ కలిసి ఉందే అనేటటువంటి కొంతమంది విశ్లేషకులు, పుల్లారావు లాంటి పుల్లారావు గారు లాంటి వారు, అదే రకంగా వాళ్ళ సొంత బిడ్డ షర్మిలమ్మే చెప్పింది బీజేపీతో కలిసి ప్రయాణం నీది, స్పెషల్ status ని తాకట్టు పెట్టేసావు, నోరెత్తి ఒక్క మాట కూడా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడవు.
yes
సో ఇవన్నీ డీల్ జరుగుతూ ఉందనేటటువంటి వాస్తవాలైతే రాష్ట్ర ప్రజలు సందిగ్ధమేనండి. అదే రకంగా రాజధాని విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ పూర్తిగా ప్రజలందరూ వ్యతిరేకతతో ఉన్నారండి.
yes
అదే రకంగా బీజేపీ మనకి దగ్గర అయితే ఏదైతే ముస్లిం మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు, కొంత బలమైన కమ్యూనిస్ట్ వాళ్ళండి.
yes
సిపిఐ సిపిఎం కు ఎందుకో బీజేపీ అంటే అసలు పడదు, నాకు అసలు తెలీదు ఎందుకు ఏంటనేది తెలీదు. బట్ మొన్న రాజధాని మీటింగ్ లో కూడా సిపిఐ సిపిఎం అదే రకంగా ముస్లిం మైనారిటీ వర్గాలకు సంబంధించిన ఏదైతే ఆ వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా పూర్తిగా తిరస్కరించారు.
yes
so వీళ్ళు బలంగా ఉన్నారు, బీజేపీ నోటా ఓట్లు ఉన్నాయి. మనం బలమైన వాళ్ళని తీసుకుని వెళ్ళాలా, నోటా ఓట్లతో కలిసి తీసుకుని వెళ్ళాలా? సరే నోటా ఓట్లు ఏదో ఒక ఓట్లు మనతో పాటు కలిసి ప్రయాణం చేసి ఏ ఒక్క చోట సీట్ ఇచ్చినా ఎవరు గెలిపించని పరిస్థితి. ఇప్పుడు సీటు కావాలంటే టీడీపీ జనసేన కలిసి ఇదిగోండి ఈ నెల్లూరులో తీసుకోండి, ఈ గుంటూరులో తీసుకోండి, ఈ విజయవాడలో తీసుకోండి అని సీట్ ఇస్తారు. కానీ ఓట్లేసే ప్రజలకి వ్యతిరేకత ఉన్నప్పుడు వాళ్ళు వెయ్యరు, ఆ సీటు ఓడిపోయినట్టే.
yes
అప్పుడు మరి బీజేపీని కలిసి ప్రయాణం అది ఎంతవరకు కరెక్ట్? సరే బీజేపీ మనకి సెంట్రల్ అవసరం, పోనీ ఎంపీ సీట్లు ఇద్దామా అంటే పని కట్టుకొని పగబట్టి ఓడించేటట్టుగా ఉన్నారటువంటి వ్యక్తులు రాష్ట్ర ప్రజలు.
yes okay
ఎంత సెంట్రల్లో ఎంత పని చేసినా సరే మా స్టేట్ కి ఏం చేశారు, స్టేట్ కి తీరని అన్యాయం చేశారు, మమ్మల్ని మోసం చేసే ముఖ్యమంత్రి పక్షాన మీరున్నారు అంటూ వ్యతిరేక ధోరణితో వినపడుతుంది బీజేపీ గురించి. సరే అయోధ్యలో రామాలయం కట్టించారు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలో విలీనం చేశారు, గొప్ప నాయకుడయ్యా పటేల్ గారు లాంటి విగ్రహాన్ని గుజరాత్ లో స్థాపించారు, అభ్యుదయ భావాలు గల వ్యక్తి, ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా బయటకు వచ్చాడు, పైకొచ్చాడు, ఒక అద్భుతమైన నాయకుడు.
yeah okay
అంటే ఇవన్నీ జనాలకు ఎక్కట్లేదండి. మాకేం చేశారో చెప్పండి అంటున్నారు.
yes.
మరి రాష్ట్రానికి ఏం చేశారో చెప్పండి అంటున్నారు. మరి రాష్ట్రానికి వాళ్ళు చేసిన చెప్పకుండా దాచేసిన వైసీపీని ఏమనాలి? అసలు వాళ్ళు ఏమీ చేయకుండా పోయారా రాష్ట్రానికి? సో ఇవంతా బీజేపీ జనాల్లో ప్రూవ్ చేసుకునే లేకపోతుందండి. దానికి తగ్గట్టుగా ఇంకా ఆయన బెయిల్ కంటిన్యూ అవ్వడం, ఏ ఎయిట్ తో వివేకానంద రెడ్డి గారి కేసు ఆగిపోవడం, ఆయన పలుమార్లు ఢిల్లీ వెళ్ళి రావడం, మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదండి. ఎనీవే BJP కలిసి వస్తే కొన్ని సీట్లు ఇవ్వాల్సి ఉంటుంది.
So
ఆ సీట్ల గురించి డిస్కషన్ లేకుండా టీడీపీ జనసేన కూటమి రెండే కలిసి డిస్కషన్ చేస్తుంది కాబట్టి బీజేపీ కొంత గ్యాప్ ఉందేమో అని తెలియట్లేదు.
yes
ఒకవేళ చివరిలో అయినా కలిసినా కలవచ్చేమో అని మనకు ఊహాగానాలు, అంతర్గత మదనాలండి ఇవన్నీ.
ఎస్ మేడం, ఊహాగానాలు అయితే చాలా ఉన్నాయి, కానీ ఈ పొత్తుపై క్లారిటీ ఎప్పటి వరకు వస్తుంది మనకి? బీజేపీని కలుపుకుంటున్నారా లేదా అని క్లారిటీ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అధినేతలు?
మేబీ అని ఒక టూ త్రీ డేస్ వచ్చేస్తుందండి. ఎందుకంటే ఒక పదో తారీఖు లోపు అంటున్నారండి. ఎందుకంటే చాలా టైం తక్కువ ఉంది. అభ్యర్థులు ఎంపిక లేకపోతే వాళ్ళని స్వాగతించాలి, స్వీకరించాలి, అందులో వ్యతిరేకతలు బాగా ఎక్కువైపోతాయి, వాళ్ళు విడిపోతారు.
Yes ma'am. Yes
ఇవన్నీ కూడా మనం ముందుగానే చూడాలి. సో అదే కొంచెం గ్యాప్ లేకుండా హడావుడిగా చేసేస్తే అప్పుడు బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది కూడా తెలిసే అవకాశాలు తక్కువ ఉంటది.
yes madam.
సో వైసీపీ దొంగ ఓట్లలో స్ట్రాంగ్ గా ఉందే తప్ప, డబ్బు పెట్టగలిగిద్దేమో తప్ప ఇంకా అంతకు మించి ఏమీ లేదండి. ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి అభ్యర్థుల ఎంపిక కీలకమైనది. ఈ రోజు డబ్బులు సంచులు మోసే గాడిదలే కావాలా, గెలుపు గుర్రాలే కావాలా అంటూ అధినాయకులు నిర్ణయించుకుని యువకులకి ప్రాధాన్యత కల్పిస్తూ రాజకీయంలో అనర్గళంగా మాట్లాడగలి వాక్చాతుర్యం ఉండి సబ్జెక్ట్ అవగాహన ఉన్న వాళ్ళకి, యువకులకే అవకాశం కల్పించాలి.
Yes
డబ్బులు సంచులు మోసుకొచ్చే వాళ్ళు మాకొద్దు, మీరు ఓటుకి డబ్బు ఇవ్వకపోయినా మేము వేసే పరిస్థితిలో ఉన్నాం, కొద్దో గొప్ప ఖర్చు పెట్టుకొని గెలవండి, అవసరమైతే వాళ్ళ కోసం మీరు ఖర్చు పెట్టుకొని గెలిపించండి, అంతేకాని పనికి మాలిన వాళ్ళని, రిటైర్ అయిపోయిన వాళ్ళని, డబ్బు అవకాశం ఉండి పక్క పార్టీలోకి జంప్ అయిపోయే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని తీసుకురాకండి అంటూ కొంతమంది విపక్ష వర్గాల వాదనలు అయితే వినపడుతున్నాయండి.
yes yes
బట్ అధికార పార్టీకి ధీటుగా నిలబడాలంటే ప్రతిపక్ష పార్టీలు తీసుకునే నిర్ణయాలు కీలకమైనవండి.
ఎస్ ఓకే మేడం, మొత్తానికి అభ్యర్థుల లిస్ట్ అయితే ఇంకా విడుదల చేయడానికి మీరు పదో తారీఖు వరకు టైం ఉందని అయితే చెప్తున్నారు. సరే, అధినేతలు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది మనం వెయిట్ చేసి చూద్దాం మేడం. Thank you.
నమస్తే.